Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చాలా రోజుల నుంచి మనకి పెండింగ్ పడుతుంది. అంటే డేట్ అనేది చేంజ్ చేయడం జరుగుతుందండి. సో ఎందుకు చేంజ్ చేస్తున్నారంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ పరంగా మనకి సిద్ధం సభ అనేది చెప్పేసి ఏర్పాటు చేస్తున్నారు. అందుకోసం అనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఫైనల్గా మనకి మార్చి 7వ తేదీ అనకాపల్లిలో అయితే వైఎస్ఆర్ చేయూత సంబంధించి 18,750 రూపాయల అమౌంట్ ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ 45 నుంచి 60 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారికి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి క్లియర్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం లేదండి. ఎందుకంటే మనకి మార్చి 12 నుంచి ఎన్నికలు కూడా వస్తుంది కాబట్టి ఈ ysr cheyutha అనేది లాస్ట్లో ప్రతి ఒక్క మహిళలకు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. వీటికి సంబంధించి చాలామంది అంటున్నారు, సో అమౌంట్ అనేది వేయరు ఇంకా ఎందుకు అని చెప్పేసి చాలామంది అయితే గ్రూప్లో డిస్కషన్ జరిగింది. లేదండి, సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అంటే ప్రజెంట్గా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ అయితే ఉంటాయి. సో షెడ్యూల్స్ అనేవి ఉంటాయి. ఆ షెడ్యూల్స్ పరంగా మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో పోస్ట్ పోన్ చేసేందుకు సిద్ధం సభ అనేది మనకి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అందుకు ysr cheyutha అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇప్పుడు పోస్ట్ పోన్ చేయకుండా మార్చి 7వ తారీఖున అనకాపల్లిలో అయితే 100% అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా మన గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వీటితో పాటు ఎవరైతే లబ్ధిదారులు 45 నుంచి 60 సంవత్సరాల నుండి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఓల్డ్ పర్సన్స్ ఎవరైతే అంటే ఎవరైతే వితంతు పింఛన్లు తీసుకుంటారో వారైతే ఎలిజిబిలిటీ ఆల్రెడీ మనకి ఎలిజిబుల్ లిస్ట్లో రావడం జరిగింది. సో న్యూగా అప్లై చేసిన వాళ్ళకి మాత్రమే ఇనెలిజిబుల్ అని చెప్పేసి వితంతు పింఛన్లు సంబంధించి న్యూగా ఎవరైతే అప్లై చేసినారో ఈ సంవత్సరం వాళ్ళకి ఇనెలిజిబుల్ అని చెప్పేసి రావడం ఉంది. అలాగే చాలామందికి మనకి గ్రివెన్స్లో పెట్టాం కదా, మనకి బీఓపీ యాప్లో ఈకేవైసీకి రాలేదని చెప్పేసి అంటున్నారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీకు గ్రివెన్స్లు అనేది క్లియర్ అయ్యి ఓకే అని చెప్పేసి క్లోజ్ అని చెప్పేసి ఉంటే కనుక గ్రివెన్స్ స్టేటస్ అనేది మీకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీకు డైరెక్ట్గా అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో నేను రాకుండా డైరెక్ట్ మీ అకౌంట్లో అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీకు ఈకేవైసీకి రావాలనేది ఏం లేదు. ఆల్రెడీ మీకు ఇనెలిజిబుల్ లిస్ట్లో అర్హత లేదని చెప్పేసి వచ్చినప్పుడు మీరు నిజంగా అర్హులే ఉండి మీరు గ్రీవెన్స్లో అప్లై చేసుకున్న వాళ్ళకి డైరెక్ట్ అయితే అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరూ మార్చి 7 అనకాపల్లిలో అయితే మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ysr cheyutha సంబంధించి ఉన్నటువంటి అప్డేట్ ఇదండి. సో మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా ముఖ్యంగా తెలుసుకోవాలి లబ్ధిదారులు, మేము గత సంవత్సరంలో ఉన్నటువంటి అకౌంట్లో మాకు ఆల్రెడీ స్టేటస్ అనేది అంటే మనకి ఎన్పిసిఐ స్టేటస్ అనేది లింక్ ఉంది. సో ఈ సంవత్సరం పడతాయి అని చెప్పేసి అనుకోకూడదండి. ఒకసారి ఎన్పిసిఐ స్టేటస్ లింక్ చెక్ చేసుకోండి. సో లింక్ చెక్ చేసుకొని అందులో మీకు లింక్ ఎన్పిసిఐ స్టేటస్ యాక్టివేట్ ఉందా లేదని చెప్పేసి కూడా తెలుసుకోండి. ఒకవేళ లేకుంటే కనుక సంబంధిత పోస్ట్ ఆఫీస్లో వెంటనే మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ మీకు సంబంధిత అధికారులు ఎవరైతే మీ యొక్క బ్యాంక్ ఏదైతే వచ్చినో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు ఎన్పిసిఐ స్టేటస్ అనేది 100 రూపాయలు డిపాజిట్ చేసి మళ్ళీ 100 రూపాయలు విత్డ్రా చేస్తే మీకు ఆటోమేటిక్గా యాక్టివేట్ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే ysr cheyutha సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.